యేసు మతంలో, అదేవిధంగా ముస్లింలు మసీదులో, హిందువులు హిందూ దేవాలయంలో, ఇందులో హిందువులు కూడా చర్చిలో సబ్బడ్డ వర్గం కూడా మన యొక్క కన్వర్ట్ అయ్యి యేసు నమ్ముకొని మొక్కుతుంటారు. మేము కూడా అన్నారం పోయి అన్నారం షరీఫ్ దగ్గర కూడా పోయి మొక్కుకొని ఓ బొట్టు పెట్టుకొని వస్తుంటారు. ఈరోజు సమాజంలో ఎవరి కోరికలు వాళ్ళు గౌరవించేటువంటి డెమోక్రసీ, ప్రజాస్వామ్యం మనది. దాన్ని గౌరవించేటువంటి సెక్యులర్ విధానాన్ని మనం గౌరవించవలసినటువంటి అవసరం ఉంది. కానీ కులాలతో మతాలతో చిచ్చు పెట్టి గుళ్ళను, గోపురాలను, చర్చిలను కూడా మింగే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా మరి ఆ యేసుగా శిక్షించాలి. అదేవిధంగా తగిన గుణపాఠాలు చెప్పే విధంగా పేదవాళ్ళకు సమాంతరంగా కనీసం నీడ కూడు సహాయం అందే విధంగా చూడాలని సందర్భంగా నేను తెలియజేస్తూ, నేను ప్రతి చర్చికు, మసీదులకు, గ్రామాలు తిరుగుతున్నప్పుడు పేదవాళ్ళు అనేక మంది వందలాది వేల మంది కుటుంబాలు ఉంటాయి. నిజాయితీగా ప్రభుత్వం వచ్చేటువంటి పథకాలన్నీ కూడా పేదవాళ్ళకు అందే విధంగా మీరు ప్రతి చర్చి పాస్టర్ చెప్తారు, మీ వల్ల అనాథలు ఉంటే ఇల్లు లేకపోతే నాకు లీస్ట్ ఇవ్వండి, ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇస్తామని చెప్తున్నాం. ఇక ముందు కూడా మీరు ఇస్తే ఇలాంటి పేదవాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం, ఒక రూపాయి లంచం లేకుండా ఈ సందర్భంగా తెలియజేస్తూ రేషన్ కార్డు.